హాయ్ అండి, welcome back to my one more long video. ఈరోజు మీకు 15 మినిట్స్ బిర్యానీ చూపిస్తా, అది కూడా రైస్ కుక్కర్లో. ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు మీకు ఏదైనా స్పెషల్గా తినాలి, అలానే క్విక్గా అయిపోవాలి అన్నప్పుడు ఇది ట్రై చేయండి. చూడటానికి సింపుల్గా ఉన్న టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ 1 కేజీ రైస్ని తీసుకున్నా. ఇక్కడ నేను సోనా మైసూర్ రైస్తోనే బిర్యానీ చేస్తున్నా. 1 కేజీ రైస్ని కడిగి ఒక 15 మినిట్స్ నానబెట్టుకున్నాం. ఇప్పుడు రైస్ కుక్కర్ గిన్నెలో 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ని వేసి కుక్కర్ని ఆన్ చేసి 5 మినిట్స్ వాటర్ హీట్ అవ్వాలి. ఇప్పుడు మూత తీసి కొంచెం పుదీనా, 1 స్పూన్ బిర్యానీ మసాలా వేసి మూత పెట్టుకోవాలి. వాటర్ మరిగేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఆనియన్స్, మిర్చి కట్ చేసుకుని పెట్టుకున్నా. ఇప్పుడు మనం బిర్యానీకి కావాల్సినవి ప్రిపేర్ చేద్దాం. ఒక మిక్చర్లో టమాటా ముక్కలు అలానే పుదీనా వేసి బ్లెండ్ చేయండి. తర్వాత మిక్స్చర్లో పచ్చి కొబ్బరి ముక్కలు వేసి స్మూత్గా బ్లెండ్ చేయాలి. అలానే మిక్స్చర్లో వెల్లుల్లి రేకలు, 1 స్పూన్ గసగసాలు వేసి స్మూత్గా బ్లెండ్ చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత 6 యాలకులు, జాపత్రి, జాజికాయ, లవంగాలు, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, అలానే జీడిపప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి వేసి లైట్గా ఫ్రై చేయాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న టమాటా పుదీనా పేస్ట్ వేసి 2 మినిట్స్ ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం బ్లెండ్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి పేస్ట్ వేసి 1 మినిట్ ఫ్రై చేయండి.
వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ కొంచెం పైకి తేలిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి గసగసాలు పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. అలానే కొంచెం పుదీనా వేసి 1 మినిట్లో ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలానే మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని స్టైనర్ బౌల్లో వాటర్ లేకుండా కొంచెం సేపు వాడనివ్వాలి. ఇప్పుడు ఈ రైస్ని మనం ముందుగా పెట్టుకున్న వాటర్ మరుగుతున్నప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని కుక్కర్కి గ్రీన్ లైట్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే మన 15 మినిట్స్ బిర్యానీ రెడీ. చూడటానికి చాలా సింపుల్గా ఉంది, చేస్తే కూడా అంతే సింపుల్గా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. Thank you for watching.